ఈ రోజైతే నేను ఇక్కడ పని చేయడానికి అయితే వచ్చానమాట. ఇక్కడ వచ్చేసి ట్యూబ్ లైట్లు మార్చాలి. అట్లాగే దీనికి బల్బులు కానీ ఆ ట్యూబ్ లైట్లు ఇదిగోండి ఇలాగా లైట్లు వెలుగుతా ఆరుతా వెలుగుతా ఆరుతా ఉన్నాయి. రెండు ట్యూబ్ లైట్లను ఇంక ఇక్కడ వచ్చేసి చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఈ ట్యూబ్ లైట్ ఒకటి మార్చాలి. అట్లాగే ఆ గదిలో ట్యూబ్ లైట్ ఒకటి మార్చాలి. అవి ఆ రెండు ఇలా అయితే కొట్టుకుంటున్నాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ సాకెట్ ఒకటి మార్చాలి. తర్వాత ఇక్కడ బెడ్ లైట్లు అయితే మొత్తం పెట్టాలన్నమాట. తర్వాత వచ్చేసి అసలు మెయిన్ పని ఏంటంటే ఇక్కడ షింక్ ఉంది చూసారా, ఈ షింకుకి ఇక్కడ ట్యాప్ అనేది లేదు. ఈ షింకుకి ఇక్కడ ట్యాప్ అనేది లేదు. అట్లాగే ఆ కింద కూడా వాటర్ బయటికి వెళ్తానికి అయితే పైప్ అయితే లేదనమాట. ఇప్పుడు మనం అయితే ఆ కింద వాటర్ వెళ్ళేదానికి పైపు పెట్టాలి, పైన పంపు కనెక్షన్ అనేది పెట్టాలి. దీనికి వచ్చేసి తర్వాత ఈ వాష్రూమ్లో కూడా పంప్ అనేది లేదు. ఈ వాష్రూమ్లో కూడా పంప్ అనేది లేదు. అయితే మనం దీంట్లో కూడా ట్యాప్ ఒకటి పెట్టాలి. ఇక్కడ ఒక ట్యాప్ అయితే ఉందన్నమాట, మున్సిపల్ ట్యాపు. ఈ కనెక్షన్ అయితే మనం ఈ వాష్రూమ్లోకి కానీ వంటగదిలోకి కానీ తీసుకుని వెళ్ళాలి. అది ఎట్లాగంటే ఇప్పుడు ఈ పైప్ కనెక్షన్ దగ్గర నుంచి ఇలా కిందకైతే తీసుకొని దీని అమ్మట మొత్తం పైప్ లైన్ అయితే చెయ్యాలన్నమాట. చేసి మనకి ఎక్కడ హోల్స్ కావాలో అక్కడ హోల్స్ చేసుకొని ఇటు బాత్రూంలోకి ఒక ట్యాపు, షింకులోకి ఒక ట్యాప్ అనేది ఇవ్వాలి. ఇస్తే మనకి వంటగదిలోకి పంప్ అయితే వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద పెద్ద హోల్ ఒకటి ఇవ్వాలి. హోల్ వేస్తే బేషన్లో మన షింకులో వాడిన నీళ్లు ఈ పైప్ అమ్మటినిచ్చి ఇట్లా వచ్చేసి ఇక్కడ ఈ హోల్లో అయితే పడిపోతారు అనమాట. ఈ పని చేయటానికి అయితే వచ్చానండి. అసలు మెయిన్ వర్క్ అయితే ఇదే. ఈ బాత్రూంలో ట్యాప్ పెడతానికి, వంటగదిలో ట్యాప్ పెడతానికి, తర్వాత ఈ లైన్లు ఇలా లాగేసి దీనికి కనెక్షన్ ఇచ్చి ఇక్కడ కూడా ఒక ట్యాప్ పెట్టాలి. ఇక షింక్లో వాడిన వాటర్ అయితే షింక్లో వాడిన వాటర్ అయితే ఈ కింద హోల్ పెట్టేసి దానికి కొంచెం రెండు అంగుళాల పైప్ వేసి వేస్ట్ వాటర్ దీంట్లో పోతానికైతే కనెక్షన్ ఇవ్వాలి. రెండు చేయి అయితే రెండు అయితే చెయ్యాలి. తర్వాత ఇప్పుడు చూశారు కదా, పంపులు లేనప్పుడు పైపు పెట్టినప్పుడు ఎలా ఉందో. మామూలుగా దీనికి షింకు పెట్టేసి ఊరక అలా పైప్ పెట్టేసి ఉంది, అవుట్లెట్ అనేది లేదు. మనం దీనికి ఇప్పుడు హోల్ వేసి దీనికి పైప్ అనేది పెట్టాలి. తర్వాత ట్యాప్ ఒకటి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పైపులు ఎలా చేశాను, ఎలా రన్నింగ్ చేశాను, ఎలా ఇచ్చాను అనేది మీకు మొత్తం అయిపోయాక చూపిస్తాను. తర్వాత ఈ ట్యూబ్ లైట్లు కూడా మార్చినాక మొత్తం పనంతా అయిపోయిన తర్వాత కంప్లీట్గా నేను మీకు చూపిస్తాను. వీలైతే పని చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇక్కడ పంపు పెట్టాలని చెప్పా కదా.